నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా doctor Babasaheb Ambedkar గారు పంతొమ్మిది వందల యాభై ఆరులో స్థాపించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ పార్టీ ద్వారా నిరుపేదల కోసం, నిరుద్యోగుల కోసం, మహిళా హక్కుల కోసం నిరంతరం పోరాటం చేయడానికి ఈ పార్టీ పనిచేస్తుంది. మరి ఈ పార్టీ ఉద్దేశం రాజకీయంగా ఎదగటానికి ఒక పార్టీ మనకు ముఖ్యం ఇది. కాబట్టి ఈ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో, ఉత్తర తెలంగాణ రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడానికి ఈ యొక్క సమావేశం ఉత్తర తెలంగాణ జిల్లాలు అంటే వరంగల్, కరీంనగర్, అదే ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలు వస్తాయి. కాబట్టి ఈ నాలుగు జిల్లాలలో
మాట్లాడితే వీడియో పంపించాను.
సామాజిక ఉద్యమం ఈ నాలుగు జిల్లాల నుంచి పుట్టుకొస్తుంది. కాబట్టి ఈ నాలుగు జిల్లాలలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను బలోపేతం చేయడానికి, పార్టీని బలపరచడానికి, పార్టీని ప్రజలకు తీసుకెళ్ళడానికి ఈ సమావేశం రెండవ సదస్సును నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి మన పార్టీ కార్యకర్తలు రిపబ్లికన్ పార్టీ నుండి ఎక్కడైతే సమస్య ఉన్నదో ఆ సమస్య పైన స్పందించి ఈ రిపబ్లికన్ పార్టీ ద్వారా స్థానిక సమస్యలు ఎక్కడైతే ఎవరైతే అక్కడ అన్యాయానికి గురయ్యారో వారిని ఈ పార్టీని వారికి అండగా ఉండి వారికి ఏ అధికారంతో ఈ సమస్య ఉందో ఆ అధికారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఈ పార్టీ ఉద్దేశం అన్నట్టు. కాబట్టి మనందరం ఈ పార్టీని బలోపేతం చేసుకొని పార్టీని ప్రజలలో తీసుకెళ్లి ఈ పార్టీతోని అన్ని సమస్యలను పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉన్నదని పిలుపునివ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రకంగా మాట్లాడారు. మరి భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కు కల్పించబడింది. ఈ హక్కు ద్వారా మనం ఓటు వేయడం వల్లనే ఒక ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏర్పడుతుంది. మరి కేంద్ర ప్రభుత్వంలో చట్టాలు ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం చట్టాలను ఉల్లంఘించకుండా చట్టాలను, ప్రజా చట్టాలను తయారు చేసినటువంటి భారత రాజ్యాంగాన్ని అమలు పరచాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వంకు ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కంపల్సరీ ఈ చట్టాలను అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా రాష్ట్రంలో చట్టాలను కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి చట్టాలను ప్రజలకు, నిజమైన ప్రజలకి, నిరుపేద ప్రజలకి చట్టాలను అమలు చేసి న్యాయం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఉన్నది. కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒకరికి ఒకరు, ఒకరి మీద ఒకరు తిట్టుకుంటూ ప్రజలను మాత్రం గాలికి వదిలేసిన సందర్భం కనపడుతుంది. కేంద్రమేమో మేము రాజ్యాంగానికి వ్యతిరేకం కాదు, రాజ్యాంగానికి అనుకూలంగా అని చెప్పి రాజ్యాంగానికి తూట్లు పడుతుంది. రిజర్వేషన్ల జోలికి వస్తే అప్పుడెప్పుడు రిజర్వేషన్ల విషయంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేసి రిజర్వేషన్ల జోలికి రాకుండా చేసిన సందర్భం మనందరిది. కానీ ఇప్పుడు మళ్ళీ రిజర్వేషన్ జోలికి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి రిపబ్లికన్ పార్టీ నుండి మేము హెచ్చరిస్తున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ల జోలికి వస్తే మాత్రం కేంద్రంలో గద్దె దించడానికి అందరూ ఏకమైదామని ఈ యొక్క వేదిక సదస్సు నుండి హెచ్చరిస్తున్నాం. ఇకపోతే రాష్ట్రంలో అయితేనేమి, కేంద్రంలో అయితేనేమి మహిళలకు రక్షణ లేదని చాలా చోట్ల రుజువైంది. ఎక్కడ చూసినా కూడా ఎక్కడో ఒక చోట రోజుకు మూడు నాలుగు చోట్లలో మహిళల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. మరి మహిళలకు ఉన్న చట్టాలను సరైన పద్ధతులు అమలు చేస్తే మహిళల పైన దాడులు జరిగే అవకాశాలు తగ్గుతాయి. కానీ కేంద్ర ప్రభుత్వాలు అది మర్చినాయి. కేవలం రాజీతోటే రాజకీయం చేసి ఆ చట్టాలను తుంగలో తొక్కుతున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఇక నిరుద్యోగులకు కేంద్ర ప్రభుత్వం కోట్ల కొద్ది ఉద్యోగాలు ఇస్తారని ఏ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుంటే మరి నిరుద్యోగులు ఏం చేయాలనేది వారికి తోచక ఎన్నో చెడుదారులకు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కేంద్రం నుండి ఇస్తానన్నటువంటి కోట్లాది రెండు కోట్ల ఉద్యోగాలను కంపల్సరీ ఇవ్వాలని రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. మరి రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పెరిగిపోతుంది కాబట్టి మరి కేంద్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కూడా రిపబ్లికన్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు రాష్ట్ర కమిటీ, రాష్ట్ర ప్రభుత్వం మీద ఎలాంటి కోపం లేదు, ఎలాంటి వివక్ష లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో నిరుద్యోగులను అణచివేసే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం కనపడుతుంది. కాబట్టి అలా నిరుద్యోగుల జోలికి పోవద్దని, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పెంచాలని చాలా రోజుల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ పెంచాలి, బీసీలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుతున్నా అన్నారో దానికి మేము సంపూర్ణంగా ఎన్నడూ ప్రకటించినాం. రిపబ్లికన్ పార్టీ నుండి చాలా రోజుల కిందంటే మేము బీసీ రాజకీయ చైతన్య సదస్సు పెట్టి రాజకీయం రాజకీయంలో బీసీలు కూడా ఉండాలి, బీసీల వాటా ఎంత రావాలని చెప్పి మేము రిపబ్లికన్ పార్టీ నుండి అప్పుడే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి అడిగినాం, డిమాండ్ చేసినాం. అంటే ఈ యొక్క Republican party S C, S T, B C మైనార్టీలే కాక అన్ని రకాల ప్రజల కోసం ఈ యొక్క రిపబ్లికన్ పార్టీ అండగా ఉంటుందని తెలియపరుస్తూ, మరి పార్టీని రాష్ట్ర నాలుగు మూలలుగా మనం పార్టీని విస్తరించాలి. ఇంకా ఈ పార్టీని ప్రజలలో తీసుకెళ్లి పార్టీ ద్వారా మనం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రజలకు వివరించి ప్రజా సమస్యలను ప్రజా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కార్యకర్తలకు మేము ఈరోజు తెలంగాణ ఉత్తర ముఖ్య ఉత్తర తెలంగాణ ముఖ్య కార్యకర్తల సదస్సులో రెండవ సదస్సులో పిలుపునివ్వడం జరుగుతుంది. అదేవిధంగా అనేక సమస్యలపై ఎస్సీ, ఎస్టీ, బీసీ కార్మిక సంఘాలను, మహిళా సంఘాలను కలుపుకొని ముందుకెళ్దామని మీ అందరికీ మరొకసారి పిలుపునిస్తూ, నేను పిలువగానే వచ్చినటువంటి ముఖ్య కార్యకర్తలకు, కార్మిక సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, నా పేరు KUTHADI SHIVA RAJU, రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తాను. Thank you.